నమస్తే అండి, welcome to Dharani Talkies. మనం పిల్లల ప్రవర్తన ఎలా ఉండాలి, ఏంటి, వారిని ఎలా చూడాలన్నది ఆ సిరీస్లో మళ్ళీ చెప్తున్నాను. ఆఫ్టర్ కరోనా వల్ల, కరోనా ఎఫెక్ట్ ఇంట్లో ఉండడం వల్ల, గారం ఎక్కువ అవడం వల్ల, చాలా మార్పుల వల్ల పిల్లల్లో వచ్చిన మార్పులు, వారి ప్రవర్తనలో మార్పులు, ఆ లోపాలు సరిదిద్దటం ఎలా, వారిని ఉన్నతంగా తీర్చిదిద్దటం ఎలా గురించే మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. అందులో పేరెంట్ రోల్, పేరెంట్ ఏం చేయాలి? ఇప్పుడు పిల్లల ప్రవర్తన మనం యాక్టివిటీస్ చేయిస్తాం. మనందరికీ తెలుసు పిల్లలు చూసి నేర్చుకుంటారు అని. చూసే నేర్చుకుంటారండి. ఇది నూటికి రెండు వందల శాతం ప్రూవెన్, నిరూపించబడింది. ఏమి చూస్తారో అదే నేర్చుకుంటారు, ఏమి వింటారో అదే అంటారు. మీ అందరికీ నాదొక మా చిన్నోడితోటి చేసిన దానిమ్మకాయల రీల్ గుర్తే ఉంటుంది. ఏం చేస్తావురా అంటే వ్యాపారం చేసుకుంటాను. ఏం వ్యాపారం అంటే కాయల వ్యాపారం అన్నాడు. తర్వాత దాని గురించి ఆలోచిస్తే వారి ఫ్యామిలీ అందరూ వ్యాపారం మీదే ఉన్నారు. నేను వాడు ఎల్కేజీ చదువుతున్నవాడు చదువు మానేసి వ్యాపారం అన్నాడు. అది పాజిటివ్, అంటే సంపాదిస్తున్నాడు, ఆ పనైనా చేద్దామన్న కోరిక ఉంది కాబట్టి అబ్బా భలే ఆలోచించాడని మన అందరం మెచ్చుకున్నాం. అంటే మన చుట్టూ ఉన్నదాన్ని పిల్లలు నోటితో చెప్పరండి, అలా పరిశీలిస్తారు. పరిశీలించి వారి బుర్రలో ఒక నిర్ణయానికి వస్తారు. ఏ వయసుకి? ఐదారేళ్ల వయసుకే. అంటే మనల్ని వాళ్ళు పరిశీలిస్తున్నారు, మనల్ని వాళ్ళు చూస్తున్నారు అంటే, చూసింది రేపొద్దుట చేస్తున్నారు అంటే మీరేం చెయ్యాలి అన్నది ఇప్పుడు మనం ఆలోచించాలి. మనం ఎలా ఉన్నాం అన్నది కూడా చాలా ముఖ్యమండి. మనం పక్క వాళ్ళతో దెబ్బలాడుతూ, పక్క వాళ్ళతో అబద్ధాలాడుతూ, పక్క వాళ్ళకి ఏ విధమైన సహాయం చేయకుండా ఉంటూ, ఇంట్లో అస్తమానం అది విసిరేస్తూ ఇది విసిరేస్తూ, మీ కోపాన్ని అరుపుల ద్వారా, కేకల ద్వారా, బెదిరింపుల ద్వారా మీరు చెప్తూ లేదా మీరు అంటూ, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఏ వయసులో పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఏ రూపంలో పెద్దవాళ్ళు, చుట్టరికంలో పెద్దవాళ్ళు, వాళ్ళకి తల్లిదండ్రులు ఇద్దరు గౌరవించడం మానేసి, లేదా వారి యొక్క చెడు గురించే మీరు ఇంట్లో చర్చించుకుంటూ ఇలాంటి వాతావరణం మధ్య ఉంటూ వాణ్ణి మాత్రం బురద మధ్యలో కమలంలా విచ్చుకోవాలంటే ఎలా సాధ్యపడుతుంది? వాడు అదే నోటీస్ చేస్తాడు. మీరు అనుకుంటారు పిల్లలు ఏమీ చెప్పరని, పిల్లలు ఏమీ చేసుకోరు చూసుకోరు అని. కాయల గురించి చెప్పినట్టే ఇంట్లో పిల్లలు మీ గురించి మాకు చాలా చెప్తారండి, చాలా చాలా చెప్తారు. మీరు ఎందుకు తిడుతున్నారో వారికి అర్థం కాదు, మీరు ఎందుకు తిట్టుకుంటున్నారో కూడా అర్థం కాదు.
మీరు మీ పిల్లలకి రోల్ మోడల్లా ఉండాలి. అంటే మేము కూడా అలా ఉందామని అంత ఉన్నతంగా ఉండాలి. మీ యొక్క కష్టం వారికి కని మీరు నోటితో చెప్పక్కర్లా, మీరు కనిపిస్తూ ఉంటే చాలు. అమ్మ నాన్నకిచ్చే గౌరవం, నాన్న అమ్మకిచ్చే విలువ, వీళ్ళిద్దరూ కలిపి వాళ్ళ పెద్దవాళ్ళకి ఇచ్చే గౌరవం, వీళ్ళందరూ కలిపి కష్టపడే వ్యక్తికి ఇచ్చే గౌరవం. కష్టపడేవాడు మన ఇంట్లో ఉండకపోవచ్చు, పక్కింట్లోనూ ఎదురింట్లోనూ ఉంటాడు కదా, వాళ్ళకిచ్చే గౌరవం. ఇలాంటివన్నీ వాళ్ళు చాలా బాగా గమనిస్తూ ఉంటారండి. వాళ్ళకి మీరే హీరో. ఆడపిల్లలైతే మా అమ్మ వండినట్టు వండాలనుకుంటారు, మగపిల్లలైతే మా నాన్న సంపాదించినట్టు సంపాదించాలనుకుంటారు. మీరు డబ్బు రూపంలో సంపాదించక్కర్లే, మీ మంచితనం రూపంలో సంపాదించవచ్చు కదా, ఇంకొకరికి సహాయపడే తత్వంలో సంపాదించవచ్చు. ఇలాంటి సంపాదించుకునే లక్షణాలు డబ్బు లేకుండా బోల్డు ఉన్నాయి కదా. మీరు మీ పిల్లలకు ముందు రోల్ మోడల్ అవ్వండి. మీరు టీవీ చూస్తూ పిల్లల్ని నువ్వు చదవట్లేదు అందుకు నేను ట్యూషన్కి పంపిస్తున్నానంటే అది ఎంతవరకు మంచి పద్ధతి చెప్పండి? మీరు పని చేయాల్సిన టైంలో మీరు టీవీ లాంటి వారికి చూస్తూ కనిపిస్తుంటే వారు కూడా చదవాల్సిన టైంలో టీవీ ఫోను అడుగుతారు. మీ నుంచే పిల్లలు నేర్చుకుంటారు. మీరు ఏమి చూపించదలుచుకున్నారో దాని పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో పెద్దవాళ్ళు కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం, అస్తమాను ఒకరి తప్పులు ఒకళ్ళ మీద వేసుకుంటాం. నీ వల్లే అంటే నీ వల్లే, లేదు నా వల్ల కాదు నీ వల్లే ఎలాగైంది అని వాళ్ళ ముందే అరుచుకుంటూ ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా రేపు పొద్దుట అదే నేర్చుకుంటారు. పిల్లలకి రోల్ మోడల్గా ఉండడం చాలా కష్టమైన పని, సులభమైన పనేమీ కాదండి. పిల్లలు స్కూల్లో ఎందుకు కూర్చుంటున్నారో మీకు ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటాను. టీచర్ కదలకుండా వాళ్ళ ముందు అలాగే ఉంటారండి. వాళ్ళు ఎక్కడికో వదిలేసి గదుల్లో కూర్చోరు. కూర్చుంటే దెబ్బ తగులుతుందా, ఇంకోట ఇంకోటి అవన్నీ పక్కన పెడితే అసలు పిల్లల్ని మా చూపు నుంచి ఏ క్షణం వదలం. వారితో ఉన్నప్పుడు వారి పనే చేస్తాం, వారితో ఉన్నప్పుడు వారితోటే మాట్లాడతాం, వారి పక్కనే ఉండి పని చేయిస్తాం. అందుచేతే వారు మా మాట వింటారు. మీరు ఎలా ప్రవర్తిస్తున్నారన్నది చూసి వారు నేర్చుకుంటారు. కాబట్టి మీరు పిల్లలకి మంచి రోల్ మోడల్గా ఉండే అలాంటి అలవాటుని మీరు చేసుకుంటే పిల్లలు కూడా దాన్ని చూసి నేర్చుకుంటారు, దాన్ని అర్థం చేసుకోగలరు. Thank you.